అయినప్పటికీ ఈ సా ఈ సదస్సు ఇవాళ జరగడానికి ప్రధానమైనటువంటి వ్యక్తుల్లో అగ్రహారం కృష్ణమూర్తి గారు, అదేవిధంగా మీనలోచని గారు, ముఖ్యంగా ఈ తెలుగు విభాగం తెలుగు బోర్డు అధ్యక్షులు కన్వీనర్ గారు Akkiraju Ramapathi Rao గారు విశేషమైనటువంటి కృషి జరిపారు. చివరికి మేము వదులుకున్నాం అనుకున్నటువంటి టైంలో కూడా మీనలోచని గారు ఫోన్ చేసి ఖచ్చితంగా చేయాలనేటువంటి దాంతో వారి సంకల్పంతో ఇవాళ ఈ సదస్సును మనం ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఇది మనందరికీ కూడా గర్వకారణం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తెలుగు సాహిత్యంలో శ్రీశ్రీ ప్రభావం అనేది కేవలం సాహిత్యం మీద, సాహిత్యకారుల మీద, సాహిత్య ప్రపంచం మీదనే కాదు, మొత్తం యావత్ సమాజం మీద ఉంది. సమాజంలో అనేకమైనటువంటి మార్పుల్ని గత యాభై అరవై సంవత్సరాల్లో తీసుకురాగలిగినటువంటి శక్తి ఆయన సాహిత్యానికి ఉందని మేమందరం కూడా నమ్ముతా ఉన్నాం. అనుభవం ద్వారా చాలా విషయాలు తెలుసుకున్నాం. అటువంటి మహాకవి గురించి ఈరోజు అనేక మంది వక్తలు, నిజానికి చాలా టైట్గా ఉంది షెడ్యూల్ కూడా, చాలామంది ప్రముఖులు మేము పిలవగానే అందరూ ఈ సదస్సుకు హాజరవుతున్నారు. మొదటి సదస్సులో, ఈ ప్రారంభ సదస్సులో దాదాపు ఒక నలుగురు ప్రధానమైనటువంటి వక్తలు ఇక్కడ ఉన్నారు. అయినప్పటికీ కూడా దానిలో ప్రధానంగా కీలకోపన్యాసం చేస్తున్నటువంటి నగ్నముని గారు కూడా వచ్చారు. అయితే ఇవాళ వచ్చినటువంటి వక్తలైనా లేదా మీలో ఉన్నటువంటి చాలామందికి పరిచయాలు కూడా అవసరం లేనటువంటి వాళ్ళు, గత ముప్పై నలభై సంవత్సరాలుగా శ్రీశ్రీతో కలిసి నడిచినటువంటి వాళ్ళే కాకుండా శ్రీశ్రీ సాహిత్యం వల్ల కదిలి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. వారిలో ప్రధానమైనటువంటి వారు శ్రీశ్రీతో కలిసి పనిచేసినటువంటి వారు, శ్రీశ్రీని బాగా ఎరిగినటువంటి వారు, శ్రీశ్రీ ప్రభావం శ్రీశ్రీ అనంతరం ఎంత గొప్పగా ఉంది, ఏ రకంగా ఉందనేటువంటి తెలిసినటువంటి వారు నగ్నముని గారు. వారు అందరికీ చిరపరిచితులు. ఒక కవిగానే కాకుండా కవితోద్యమ కర్తగా కూడా వారందరూ మనకు తెలుసు. దిగంబర కవిగా శ్రీశ్రీతో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి కూడా అనేక కథలు, కథా సంపుటాలు, ఆయన కాంట్రిబ్యూషన్ అనేది చాలా మీ అందరికీ తెలిసినటువంటిదే. వారు శ్రీశ్రీకి సంబంధించినటువంటి మహాకవి శ్రీశ్రీపై కీలక ఉపన్యాసాన్ని చేస్తారు ఈ ఈ సదస్సులో. అలాగే శ్రీశ్రీ సహచరి, మీ అందరికీ సుపరిచితురాలైనటువంటి సరోజ గారు కూడా ఇవాళ మనతో ఉన్నారు. వారు కూడా శ్రీశ్రీకి సంబంధించినటువంటి జ్ఞాపకాలు, శ్రీశ్రీ సాహిత్యం లేదా శ్రీశ్రీ జీవితానికి సంబంధించినటువంటి విషయాల్ని ఇక్కడ ప్రస్తావిస్తారు. దానికి సంబంధించినటువంటి ఉపన్యాసం వారు చేస్తారు. వారు ఇక్కడ మనకు గౌరవ అతిథిగా ఈ సదస్సులో పాల్గొంటున్నారు.
అలాగే Akkiraju Ramapathi Rao గారు కూడా ప్రారంభ ఉపన్యాసం చేస్తారు. వారితో పాటు నిజానికి ఈ మేము ఈ రెండు సంవత్సరాల్లో శ్రీశ్రీకి సంబంధించినటువంటి ఏర్పాట్లని విజయవాడలో, విశాఖపట్నంలోనా, Hyderabad లోనా లేదా మరో చోటనా అని అనుకుంటున్నప్పుడు మా ప్రతిపాదనను మన్నించి ఈ మొత్తం కార్యక్రమంలో భాగస్వామిగా వచ్చినటువంటి Telugu Academy డైరెక్టర్ గారు యాదగిరి గారు కూడా ఉన్నారు. వారు కూడా మాట్లాడతారు. ముందుగా ఎందుకంటే ఈ రోజంతా శ్రీశ్రీ గారి గురించి మాట్లాడడానికి చాలామంది శ్రీశ్రీతో కలిసి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళను వినడం అనేది చాలా ముఖ్యమని నేను భావిస్తా ఉన్నాను. ముందుగా ఈ కార్యక్రమ ప్రారంభ ఉపన్యాసాన్ని చేయవలసిందిగా నేను డాక్టర్ Akkiraju Ramapathi Rao గారిని, కాక ఇవాళ Telugu Academy, Sahitya Akademi తెలుగు సలహా మండలికి కన్వీనర్గా కూడా ఉన్నారు అక్కిరాజు రమాపతిరావు. వక్తలకు.